M news కి స్వాగతం. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తాను నియోజకవర్గాన్ని మొత్తం అభివృద్ధి పదంలో నడిపిస్తే జగన్ ప్రభుత్వం వచ్చాక స్థానిక ఎంపీ గాని ఎమ్మెల్యే గాని ఒక్క పైసా నిధులు కూడా తీసుకురాకపోగా తన హయాంలో కల్పించిన సౌకర్యాలు కూడా ప్రజలకు అందించలేకపోవడం నిజంగా బాధాకరమని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆవేదన చెందారు. పిఠాపురం పట్టణం మూడవ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ మన ఇంటికి మన వర్మ కార్యక్రమాలు పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పిఠాపురానికి చేసిన అభివృద్ధి పనులకు సంబంధించి టీడీపీ మేనిఫెస్టోకి సంబంధించి కరపత్రాలు అందించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
నా ఒకసారి కొద్దిగా వెనక్కి.
ఏ ఎప్పుడు వస్తుంది? ఒక నెల రోజులు ఆగితే బాధలన్నీ తీరుతాయి. ఇప్పుడు ఆడు ఇవ్వలేక రకరకాల ఒప్పులు పెడుతున్నాడు. ఇంటి కార్యక్రమం మూడో వార్డులో మరి చేయడం జరిగింది. ఆడపడుచులు, సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో మరి ఆ పథకాలన్నీ కూడా వాళ్ళందరికీ విశదీకరించాం, తెలియజేసాం. ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా ఉంటుందని. ఏది ఏదైనా పిఠాపురంలో అభివృద్ధి పథంలో మనం నడిపించాం. ఇరవై రెండు కోట్లు పెట్టి వాటర్ స్కీమ్ తెచ్చాం, పాలిటెక్నిక్ కాలేజ్ ఇచ్చాం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇచ్చాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, ఆర్ఆర్బిహెచ్ కాలేజీలో రూమ్స్ అన్నీ కూడా కట్టాం. చాలా అభివృద్ధి చేసాం, రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో నడిపించాం. అలాగే చాలా చోట్ల డ్రైన్లు, మేజర్ డ్రైన్ ఏడు వాటికి సంబంధించి ఏది ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది సీనా ఏ వా మేజర్ డ్రైన్ ఏదైతే ఉందో ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ఐదు ఆరు వార్డులకు సంబంధించి నాలుగు వార్డులకు సంబంధించి ఎనభై లక్షల రూపాయలతో డ్రైన్ పెట్టి పనులు మొదలుపెట్టాం. అంచేదంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అది ఇంకా పూర్తి చేయలేకపోయారు వీళ్ళు. మేము సగం పనులు పూర్తి చేసాం, ఇంకా పూర్తి చేయలేకపోయారు. ఒక్క పైసా నిధులు తీసుకురాలేదు ఎంపీ ఎమ్మెల్యే కానీ. అప్పుడు మేము తెచ్చిన ఫోర్టీన్త్ ఫైనాన్స్ తోటి నడిపిస్తున్నారు తప్పితే ఇప్పటి వరకు నిధులు తీసుకురాలేదు. అదే అభివృద్ధి అంటే ఆ విధంగా మేము పనిచేసామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఎప్పటికప్పుడు అన్ని రకాల మంచినీళ్ళు సవ్యంగా రావట్లేదు, శుభ్రంగా రావట్లేదు. మేము ఉన్నప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏది ఏమైనా చంద్రబాబు పాలనలో ప్రజలందరూ కూడా ఎప్పుడు వస్తుంది ముందుకు వెళ్దామని ఆలోచిస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.